ఈ ఈ పువ్వులు
నిన్న ఇడిసిందండి పున్నానికి.
ఇచ్చేసారా?
పొద్దున్నే పొద్దున్నే శివాలయంలో ఇచ్చేసాం. రాత్రి అడిగాము, చెప్పాము, రాత్రి చెప్పాము. పొద్దునే తెల్లారగానే ఫస్ట్ పూజ కట్టరమ్మంటే పట్టుకెళ్ళారు. మొన్న దశమికి రెండు ఇడిసాయి. అప్పుడు కూడా శివాలయంలోనే ఇచ్చాము.
కమలా చూడు,
అవును,
మరి ఆకు
ఆకులు వచ్చేస్తుంది పోయి.
అంతేనండి. పొడ పొడ
జరగండి.
కట్టండి.
ఇచ్చేసావా? మౌలిక వైరల్ అవుతుంది.
పై పైకి వెళ్ళండి.
అయ్యో చూడలేదు కూడా
కాకల.
అయ్యో నలిపోతుంది.
ఆకలే పట్టుకుంది. కాసేపటికి ఇలా వచ్చేస్తుంది.
ఇంకా సేపటికి ఇంకా పెద్దగా అయిపోయింది.
ఆ, అవుతున్నాయి.
అవి అలా ఒకదాని మీద పడిపోతాయి.
తొమ్మిది గంటలకి, తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటలు ఇస్తుంది.
అంటే ఫోటో తీస్తారని
వాలిపోతుంది.
పైకి పెట్టవచ్చు.
ఎన్నెళ్ళు
పూసే.
కానీ మీరు చెప్పలేదు, ఎవరికి తెలియలేదు.
ఆ, అంటే మళ్ళీ కేకత్తారండి కుమారి గారు.
దూరం వెళ్తున్నాను కదా, నిన్ను అడుగుతానంటగా.
ఏ ఎందుకు, నేనున్నాను కదా, మండే వస్తాను మార్నింగ్.
నేను సండే వస్తున్నాను కదా, పిన్ని రెడీ చేస్తాను నేను బర్త్డే.
ఏ నేను రెడీ చేయకూడదా?
స్మెల్ భలే వస్తుంది.
నేను రెడీ చేస్తాను.
చెప్పమన్నారు ఇందాక, నేను చెప్పాను.
కష్టపడి నాలుగేళ్ళ కష్టం.
ఈ కొమ్మకి పసుపు రాసి బొట్టు పెట్టుకునండి, దీపం పెట్టుకోండి మంచిది.
కుమార్ ఇటు ఇటు
బెల్లం నైవేద్యం
ఏమిటి పూజ పసుపు కుంకుమ ఇందులో
మంచిది.
సరే
చేతిలో వెళ్ళిపోకు మధ్యలో మళ్ళీ తీసుకొని మళ్ళీ ముందుకు ఏమి వెళ్ళిపోతాం, అడ్డంగా ఉంటాం.
ఉండండి, ఇటు ఏ, ఇటు ఉండండి, ఇటు ఉండండి, ఇటు ఉండండి. అలా చెప్తున్నారు.
అదే బ్రహ్మకమలం అండి. అయ్యే.
తాడేసి కట్టండి అంటే ఇది కూడా ఎందుకు వెళ్ళిపోతుంది కదా.
ఆ, బ్రహ్మ కమల ఆయన చేతిలో కూడా అదే ఉంటది. అలాగే వంపు తిరిగి.
అవును అవును అవును.
అండి అమలాపురం ఆ, కోనసీమ జిల్లా అండి. మేము బ్రహ్మకమలం చెట్టు వేసాము. అది ఈ సంవత్సరంలో మూడు సార్లు పువ్వులు పూసింది. అవి అందరికీ ప్రీతికరం. అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసి దండాలు పెట్టుకుని వెళ్ళారు. మనసులో కోరికలు కోరుకుని దండం పెట్టుకుని వెళ్ళారు. అవి మన పున్నం రోజు ఒకటి పూసిందండి. ఓ, దశమీకి రెండు పూసేయండి. అవి శివాలయానికి విష్ణాలయానికి ఇచ్చామండి. మళ్ళీ ఈవేళ ఐదు పువ్వులు విడిసేయండి. తెల్లవారు పన్నెండు గంటలకు కోసండి. తెల్లవారుజామునే శివాలయంలో విష్ణాలయంలో ఇస్తామండి. ఇది చూసిన వాళ్ళకి మంచిదండి. కోరికలు కోరుకున్న వాళ్ళకి కూడా ఆరోగ్యము అన్నీ మంచిగా ఉంటాయండి. అన్ని మాడబడి ఇంటికాడ నుంచి తెచ్చామండి.
ఈ మొక్క
ఇది అంటే దేవుడికి పువ్వు పువ్వు కదనండి, మంచిదని తెచ్చామండి.
ఏ ఉద్దేశంతో తెచ్చారు?
అందుకే మాకు అదృష్టం కొద్ది పూసేయండి. అవి ఎవరింట్లో నేను పువ్వులు పూయలేదండి, మాకైతే పూసేయండి.
ఎనిమిది పూలు పూసినాయి.
ఎనిమిది పువ్వులు పూసేయండి మొత్తం ఎప్పుడు పూసినానండి.
వెంకటేశ్వరరావు అండి నా పేరు. ఈ మొన్న పున్నానికి రెండు ఓ పువ్వు పూసిందండి. ఇవాళ ఐదు ఐదు పూలు పూసినాయండి. మొన్న పున్నం పూసిన పువ్వు పట్టుకెళ్ళి శివాలయం పన్నెండు గంటలకు కోసి అంటే శివాలయం పట్టుకెళ్ళి ఇచ్చానండి. ఇవాళ ఐదు పూలు కోసి అంటే పొద్దుట కృష్ణాలయం శివాలయం వెంకన్నబాబు గుడిలోని సత్యనారాయణ వ్రతం చేస్తుంటే అక్కడ పువ్వు ఇస్తానండి. మా అయ్యప్ప స్వామి పీఠం పీస్తున్నారు మా అబ్బాయి స్వాములు, అక్కడ పువ్వు ఇస్తానండి. ఐదు పూలు దుర్గమ్మ తలకు పువ్వు ఇస్తాను.
పూల పేరేటండి?
బ్రహ్మకమలం అండి ఇది. మా తాతయ్య గారి ఇంటికాడ నుంచి పట్టుకొచ్చామండి ప్లేట్ గురించి. అవి వేసి అవి వేసి నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
ఎన్నాళ్ళు అయిందంటారు?
మొన్న దశమికి రెండు పూలు పూసినాయండి, నిన్న పున్నంకో పూసిందండి, ఇవాళ ఐదు పూలు పూసినాయండి.